నేను పరమాత్మ ఛత్రఛాయలో ఉన్నాను అని అనుకోవటానికి ఈ విధంగా చేసుకోండి. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. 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 పరమాత్ముని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని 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 యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని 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 యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది.
పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహి హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది.
పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని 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 యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది.
పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని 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 యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది.
పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని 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 యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది.
పరమాత్మని యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది. పరమాత్ముని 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 యొక్క స్నేహీ హస్తము, అభయహస్తము నా శిరస్సుపై ఉంది.